నేను ఎప్పుడు పోను.
పక్కన సార్ అది. ఎందుకనంటే వాళ్ళు మీదని చెప్తున్నారు హ్యాండిల్.
సార్ ఇంకా అసలు ఏ ఐడి, ఏ కామెంట్, ఆ రెండు కూడా చెప్పండి. ఐడి పేరు
కామన్ క్రిస్టియన్ అనే ఐడితో, కామన్ క్రిస్టియన్ కాదు అంటే కామన్ క్రిస్టియన్ సంథింగ్, ఆ ఐడితో సేమ్ మీ లోగోనే ఉంటది. ఇంతకుముందు మీరు నాకు తెలుసు ఆ ఐడి మీది ఉంది అలాంటిది అని. ఏంటంటే ట్రయాంగిల్ లాగా ఉంటది చూసారా?
ఇప్పుడు కూడా ఉంది కదా! ఇప్పుడు కూడా ఉంది కదా! ఇప్పుడు కూడా ఉంది కదా!
సేమ్ అదే ఐడితో పద్మావతి రాపూరి అనే ఆవిడకి మీరు పెట్టిన కామెంట్ అంటే, మీ ఏసుగాడు ఏం పీకాడే, మా దళితులకి దైవం అంబేద్కర్ కానీ మీ ఏసుగాడు ఏం చేయలేదు దళితులకి, ఏసుగాడు అంబేద్కర్ ఇచ్చిన హక్కు వల్లే నువ్వు వచ్చి ఇక్కడ మాట్లాడతావు, మీ ఏసుగాడు పీకింది ఏం లేదు అని పెట్టారు.
హ్మ్.
Same ID sir.
వినండి. ఇంపాసిబుల్. ఇంపాసిబుల్ అది. ఓకేనా? ఒకటి నేను ఈవెన్ పక్క దేవుడినే తిట్టను మాస్టారు. నేను దేవుడిగా మాట్లాడే వ్యక్తిని ఎలా తిడతాను మీరు అనుకుంటున్నారు? ఒక కామన్ సెన్స్‌తో మనం ఆలోచించుకోవాలి కదా! నేను పక్క దేవుడినే తిట్టే అలవాటే లేదు.
అది మీరు
వినాలి, వినాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను మీరు అడిగారు, చూసారా, అది ఎప్పుడో జరిగిందన్నారు, రిఫరెన్స్ చెప్పారు. నా ఆన్సర్ మాత్రమే అవునా కాదా మాత్రమే వినాలి ఇక్కడ మీరు. రైట్? అది నేను కాదు, నేను అలా కామెంట్ చెయ్యను బాబు అని మాత్రం నేను మీకు చెప్పాను. సో అది అయిపోయింది, పాస్ అయిపోయింది. నెక్స్ట్‌కి రండి.
సిసి గారు, ఓకే, అది మీరు కాదన్నారు. అది వాళ్ళు మీరు అని ఎట్లా ప్రూవ్ చేయాలో వాళ్ళదే బాధ్యత, లేకపోతే వాళ్ళు fake Allegation చేసినట్టు.
Let them decide. ఇంకోటి let them decide. Okay. Let them decide. Correct.
అదే అదే వాళ్ళు ప్రూవ్ చేయకపోతే నేను వాళ్ళని అడుగుతాను. అది మీరు అది కానప్పుడు మీరు ఎట్లా?
Sir ఒకటి ఒక చిన్న విషయం, మీరు అడగాలని కూడా మేము అనుకోవట్లేదు. మీరు మమ్మల్ని అడిగిన దానికి ఆన్సర్ చెప్తున్నాం కానీ దానివల్ల వచ్చిందేం లేదు సార్.
నేను అడుగుతాను సార్, నాకుంది. మీరు చెప్పకపోయినా నేను అడుగుతాను.
అను గారు, దానివల్ల ఏదర్ అతనికో మనకో మీకో వచ్చేదేం లేదు. కాబట్టి మీరు ఇంతవరకే లిమిట్ అవ్వండి, వేరే వాళ్ళ గురించి వద్దు. Go ahead.
Sir.